KTV RK news కి స్వాగతం. ఇసుక బకాసురులు గోదావరి నది ప్రవాహాన్ని సైతం అడ్డుకొని ఇసుక దోపిడీ చేస్తున్నారు. రాజమహేంద్రవరం గోదావరి పరివాహక ప్రాంతంలో కోటిలింగాల ఘాట్ సమీపంలో పదుల కొద్దీ ఇసుక ర్యాంపులు ఏర్పాటు చేసి ఇసుక దోపిడీకి తెరతీశారు. అధికార పార్టీ నాయకుల దండతో ఈ ఇసుక దోపిడీ జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో కోటిలింగాల ఘాట్లో కేవలం 3 ఇసుక ర్యాంపులు మాత్రమే ఉండగా, ప్రస్తుతం కోటిలింగాల ఘాట్ పరిసర ప్రాంతాల్లో 9 రిగ్గింగులు ఉండగా, గాయత్రి ర్యాంపులో 7 రిగ్గులు, రూరల్ ప్రాంతమైన కాతేరులో 12 రిగ్గులు నిర్వహిస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా బిల్లులు లేకుండా వందల కొద్ది లారీలను హైదరాబాద్, బెంగళూరు, విశాఖపట్నం తదితర ప్రాంతాలకు ఇసుక లారీలను తరలించి ఇసుక దోపిడీ చేస్తున్నారు. ఇసుక తరలించేందుకు అనుమతి పత్రాలు లేకపోయినప్పటికీ ఇసుకను రవాణా చేస్తున్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ ఇరిగేషన్, పోలీస్, రెవెన్యూ అధికారులు మామూలు మత్తులో తూతూ మంత్రంగానే తనిఖీలు నిర్వహించి కాలం వేలదీస్తున్నారు. బ్రిడ్జిల సమీపంలోని ఇసుక తవ్వకాలు. గోదావరికి అడ్డంగా నిర్మించిన road, railway bridge, Havelock bridge, fourth bridge సమీపంలో ఇసుక అక్రమ తవ్వకాలు నిర్వహిస్తున్నారు. మైనింగ్ శాఖ నిబంధనల ప్రకారం నదిపై నిర్మించిన బ్రిడ్జిలకు సుమారు 1500 మీటర్ల దూరం వరకు తవ్వకాలు నిర్వహించకూడదని నిబంధనలు ఉన్నప్పటికీ వాటిని తుంగలోకి తొక్కి ఇసుక తవ్వకాలు నిర్వహిస్తున్నారు. గతంలో 4వ బ్రిడ్జ్ ఒక పిల్లర్ కృంగిపోయింది. అయినప్పటికీ రాజకీయ నాయకుల అండదండతో ఇసుక బకాసులు రెచ్చిపోయి ఇసుక తవ్వకాలు నిర్వహిస్తున్నారు. బ్రిడ్జిలకు పర్యావరణానికి ముప్పు పొంచి ఉన్నప్పటికీ అధికారులు అండదండతోనే ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి. ఇదే తీరు కొనసాగితే భవిష్యత్తులో గోదావరి నదిపై నిర్మించిన బ్రిడ్జీలకు ముప్పు పొంచి ఉందని పర్యావరణ నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యం వీడి ఇసుక దోపిడీని అరికట్టి పర్యావరణాన్ని, గోదావరిపై నిర్మించిన బ్రిడ్జీలను రక్షించాలని కోరుతున్నారు.
రోజు ఏజెన్సీ అంటే ఎవరో ఏజెన్సీ అంటే ఒక ఏ విధమైన సంబంధం లేనటువంటి వ్యక్తి వచ్చి వాళ్ళు రకరకాల ఛార్జీల పేరుతోటి వసూలు చేయడం. ఈ రోజు ఇసుక ర్యాంపులోని ఏదైతే పడవ ర్యాంపులు ఏవైతే ఉందో, బోట్ ర్యాంపులు అయితే ఆ ర్యాంపుల దగ్గర జరుగుతున్నటువంటి సందర్భంలో మేము ఫిర్యాదు చేయడం జరిగింది కలెక్టర్ గారికి. వారు చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం. ఏ విధంగా అంటే ఈ రోజున 200 30 రూపాయలు అంటే 229 రూపాయలు ప్రజలకి ఉచితంగా ఇసుకనిస్తాం, సేండ్రైజ్ మాత్రమే వసూలు చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలియజేస్తే అధికారులు కూడా పదే పదే చెప్తున్నారు అన్నమాట. ఈ విషయంలో మీరు ఏ విధమైన అవినీతికి ఆస్కారం ఇచ్చినా సరే సహించేది లేదని చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళు మరి ఎక్కడ జరుగుతుందో లోపం తెలియదు, ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉందో తెలియదు. ఈ రోజున ఏజెన్సీ పేరుతో ప్రైవేటు వ్యక్తులను అక్కడ పెట్టి ఉన్నటువంటి ఛార్జీల్ని డబుల్ చేసి సుమారుగా 230 రూపాయలు ప్రభుత్వం ద్వారా ప్రభుత్వానికి చెల్లించాలనే ఉద్దేశంతో అదొకటి, అలాగే 200 రూపాయలు మాకు పొలిటికల్ ఛార్జెస్ అని మాకు సంబంధించినటువంటి ఏజెన్సీ ఖర్చులు ప్రత్యేకించి. అసలు ఎవరు ఏజెన్సీ, ఎక్కడి నుంచి వచ్చింది ఏజెన్సీ, ఏజెన్సీకి పడవ ర్యాంపులకి ఉండేటువంటి సంబంధం ఏంటి? అలాగే సొసైటీ అక్కడ ఉండేటువంటి లోడింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. మరి సేనరేజ్ ఛార్జెస్ తరపున ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి 229 రూపాయల సంగతి ఏంటి? అసలు ఏం జరుగుతుంది అనేది చూస్తే చాలా ప్రశ్నార్థకంగా ఉంది. ఈ రోజున ఇటువంటి విధానం ద్వారా ఒక పక్క ప్రజలకి మేము ఉచిత ఇసుకని ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఈ రోజున ఇటువంటి చర్యల ద్వారా ప్రజల్లోని ప్రభుత్వంపై ఒక అపనమ్మకం, ప్రభుత్వంపై విమర్శించడానికి ఆస్కారం ఇచ్చినటువంటి అవకాశం ఉంది. కాబట్టి మేము ప్రభుత్వం తరపున మేము అధికారులు కూడా హెచ్చరించడం జరిగింది. ఖచ్చితంగా అన్ని నిర్మూలించాలి. ప్రభుత్వం ఏదైతే 200 ప్రభుత్వం ప్రజలకు ఉచితంగా ఇసుక ఇస్తాం, కేవలం సేనరేజ్ ఖర్చులు మాత్రం మీరు పెట్టుకుంటే సరిపోతుంది, ట్రాన్స్పోర్ట్ మాత్రం మీరు పెట్టుకుంటే సరిపోతుందని ఏదైతే తెలియజేస్తుందో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. లేని పక్షంలో రూరల్లో కానీ టౌన్లో కానీ ఉండేటువంటి ర్యాంపులన్నింటిలో త్వరలో మేము ఖచ్చితంగా పర్యటన చేస్తాం.